రేవంత్ 10 నెలల కాలం ఏ విధంగా ఉంది, ఎలాంటి అడుగులు వేస్తున్నాడు, వాస్తవంగా ఈయన చేసేటువంటి అభివృద్ధి పనులు మరి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ప్రజలకు అందుతున్నాయా లేకపోతే నిర్వీర్యం అయిపోతున్నాయా అనే విషయంపై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ వ్యూహకర్త నిఖిల్ అల్లెని గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ 10 నెలల కాలం పాటు చేసిన ఏదైతే రేవంత్ రెడ్డి పాలన ఉందో ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ముఖ్యమంత్రి గారు ఎంతసేపు కూడా ఇంతకుముందు పీసీసీ అధ్యక్షుని హోదాలో ఏదైతే 6 గ్యారంటీలు కానీ 6 గ్యారంటీల్లో 13 వివిధ హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీలన్నింటిని పక్కన పెట్టి ముఖ్యమంత్రిగా తన బాధ్యతగా 300 రోజులైతే పూర్తి చేసుకున్నారు. కానీ 300 రోజుల్లో కనీసం 3 హామీలు కూడా వీళ్ళు పూర్తి చేయలేదు. దానికి సంబంధించి ఆయన ఇప్పటికీ 23, 24 సార్లు ఢిల్లీకి పోయి వచ్చిండు, కానీ కనీసం 23 జిల్లాలు కూడా పర్యటన చేయలేదు. ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా రైతులు కానీ మహిళలు కానీ మిగతా అన్ని వర్గాలకు సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులకు ప్రజలను గురి చేస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో ఫెయిల్ అవుతున్న విధానం చాలా చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. రైతుల విషయం తీసుకుంటే మనము చాలా స్పష్టంగా తను చెప్పిన విషయం ఏంటంటే 2 లక్షల లోపు రుణమాఫీ నేను ఏ రోజైతే ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాధ్యతలు తీసుకుంటాడో అదే రోజు చేస్తాము అని అన్నాడు. దానికి సంబంధించి ఎస్ఎల్బిసి అని స్టేట్ లెవెల్ బ్యాంకింగ్ కమిటీ ఏం డిక్లేర్ చేసిందంటే రాష్ట్రంలో 41 లక్షల రైతు రుణాలు ఉన్నాయన్నారు. దాన్ని రాష్ట్ర క్యాబినెట్ ఎక్కడికి తీసుకొచ్చింది? 31,000 కోట్లు మాత్రమే ఉన్నాయని రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం చేసింది. దాన్ని వివిధ దశల్లో మేము హామీ అమలు చేస్తున్నాం, అమలు చేస్తున్నాం అని చెప్తూ చెప్తూ వచ్చి కేవలం 17-18 వేల కోట్లు మాత్రమే చేసి 31,000 కోట్లు మొత్తం మాఫీ చేసినామని చెప్పిండ్రు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఈరోజు. రైతులకు రైతు బంధు లేదు, దాన్ని రైతు భరోసాగా చేస్తామన్నారు. ఇట్లా రైతు భరోసా పంటలు దుక్కి దున్నే సమయంలో పెట్టుబడి సాయంగా ఇవ్వాల్సిన రైతు భరోసాను ఈ రోజు వరకు కూడా ఇవ్వలేదు. దాదాపుగా నెక్స్ట్ వీక్ నుండి కోతలు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఇట్లా మీరు ఏ వర్గం తీసుకున్నా కూడా వీళ్ళు ఫెయిల్ అవుతా ఉన్నది చాలా చాలా స్పష్టంగా కనబడతా ఉంది మనకు.
అంటే రైతు బంధుకు సంబంధించి కావచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించి కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టి కేవలం ఏదైతే కొండ సురేఖ కావచ్చు, ఆమె అంటే ఏదైతే వ్యాఖ్యలు చేసిందో దాని మీదనే ఒక హాట్ టాపిక్గా మారుతుంది. అంటే ఇది డైవర్షన్ పాలిటిక్స్కి ఏమైనా చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా డైవర్షన్ మాత్రమే ఇది. వాళ్లకు రాష్ట్ర అభివృద్ధి మీద కానీ లేదంటే రాష్ట్రానికి సంబంధించిన వివిధ హామీల విషయంలో కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేకపోగా అసలు ఏ హామీని ఏ రకంగా అమలు చేయాలి అని అడ్మినిస్ట్రేషన్ మీద కూడా వాళ్ళకి పట్టులేని విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. దీనంతటి విషయంలో ప్రతిపక్షాలు కానీ వివిధ వర్గాలు కానీ యువజన సంఘాలు కానీ రాష్ట్రంలో ఉన్న మిగతా వ్యక్తులు కానీ వీళ్ళందరూ క్వశ్చన్ చేస్తూ ఉంటే దాన్ని ఏ రకంగా అడ్రస్ చేయాలనో తెలియక ఈ రకంగా వేరే వేరే విషయాలు తీసుకొని కొండా సురేఖ గారు మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అంతకుముందు భట్టి గారు మాట్లాడినది కానీ, రేవంత్ గారే స్వయంగా అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి గారు లాంటి విషయంలో మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ కేవలం డైవర్ట్ చేయడానికే చేస్తూ ఉన్నారు. 31,000 కోట్ల రైతు రుణమాఫీ అయిపోయింది అని ముఖ్యమంత్రి గారే 15 ఆగస్టు నాడు చెప్పిండ్రు. అఫీషియల్గా ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. నిన్నేం చెప్తా ఉన్నారు తను? 17,869 కోట్లు మాత్రమే మాఫీ చేస్తామని అన్నారు. ఇంత స్పష్టంగా అబద్ధాలు ఆడడం కేవలం ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండే అబద్ధాలు ఆడడం కేవలం ఈ రేవంత్ రెడ్డి గారికి మాత్రమే చెల్లిందన్న విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. కొండా సురేఖ గారు మొన్న చేసిన వ్యాఖ్యలను కూడా ఒకసారి మనం గమనిస్తే ఆ వ్యాఖ్యలు చేయడానికి కేవలం 2-3 రోజుల ముందు దుబ్బాకలో జరిగినటువంటి ఏదో ప్రభుత్వ కార్యక్రమంలో జరిగిన ఇన్సిడెంట్ను తీసుకొని మహిళలను ఈ రకంగా అవమానిస్తారా అని ప్రెస్ మీట్ పెట్టి మరీ విమర్శించిన విధానాన్ని మనం చూసినాం. అదే కొండా సురేఖ గారు అదే మంత్రివర్గంలో ఉండి మంత్రి హోదాలో ఒక బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి మహిళ సమంత కానీ, నాగార్జున గారి ఫ్యామిలీ కానీ, కేటీఆర్ గారు కానీ వీళ్ళకి సంబంధించి అడ్డగోలుగా వ్యాఖ్యలు చేసిండ్రు. దానివల్ల ఏం జరిగింది, రాష్ట్రంలో ఉన్నటువంటి చర్చ ఏదైతే ఉందో హైడ్రాకి సంబంధించి కానీ, మూసీకి సంబంధించి కానీ, ఇప్పుడు వస్తున్నటువంటి బతుకమ్మ సెలబ్రేషన్స్కి సంబంధించి కానీ, లేదంటే రైతు బంధు, రైతు రుణమాఫీ కానీ, ఇట్లాంటి వాటన్నిటిలో డైవర్ట్ చేయడంలో వాళ్ళు సక్సెస్ కాగలిగినారు. సక్సెస్ అయినామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు ఏ రకంగా మమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు, హామీలను ఎగ్గొట్టడానికి ఏమేం ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ప్రజలు చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు.
ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తానికైతే కొండ సురేఖ ఇది నాగ చైతన్య కావచ్చు, నాగార్జున కావచ్చు, సమంత కావచ్చు, నేను సారీ చెప్తున్నా. కాకపోతే కేటీఆర్కు సారీ చెప్పను, ఎట్టి పరిస్థితుల్లో చెప్పాల్సిన అవసరం కూడా లేదంటున్నది. అంటే ఒకే తప్పును అంటే రెండు విధాలుగా చూసినప్పుడు ఎట్లా చూడొచ్చు అంటారు అది?
ఖచ్చితంగా కొండా సురేఖ గారు ఆ జిల్లాలో, వరంగల్ జిల్లా నుండి మనకు వినిపిస్తున్న విషయం ఏంటంటే సీతక్క గారికి కొండా సురేఖ గారికి మధ్య ఆధిపత్య పోరు నడుస్తుందనేది వింటా ఉన్నాం. రానున్న రోజుల్లో నెల నెల 15 రోజుల్లో మంత్రివర్గ విస్తరణ కూడా ఉంది అన్న విషయాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి నా మంత్రి పదవి ఎక్కడ పోద్దో అన్న భయంతో రాష్ట్రంలో నేను వార్తల్లో ఉండాలి, హెడ్లైన్స్లో ఉండాలి అన్న విషయాల్లో ఎటువంటి వార్తలు చేసిండ్రు. ఈ వార్తల్లో ఒక రాష్ట్రంలో కీలకంగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి గతంలో అనేక విధాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి కేటీఆర్ గారిని ఈ రకమైన వ్యాఖ్యలు చేసి దానికి సంబంధించి ఏదన్నా అధికారం మనం ఆధారాలు చూపించి వ్యాఖ్యలు చేస్తే దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. ఏ ఆధారాలు చూపించకుండా మీరు అది కూడా గాంధీ జయంతి రోజున గాంధీ గారి పేరు పెట్టుకున్నటువంటి గాంధీ భవన్లో ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, ఎవరి మీద పడితే వాళ్ళ మీద బట్టగాల్చి మీదేయడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. కొండా సురేఖ గారు మాత్రమే కాదు, రానున్న రోజుల్లో ఎవరైనా కూడా ఇంకొకరి మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దట్టు బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వ్యాఖ్యల మీద ఖచ్చితంగా కొండా సురేఖ గారిని రాష్ట్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి ఒకటి. రెండో విషయం, తన మీద పరువు నష్టం దావా కానీ మిగతావి కానీ చూసి లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరిద్దరి మీద అట్లా తీసుకున్నప్పుడు మాత్రమే ఫర్దర్గా మహిళల మీద ఇటువంటి వ్యాఖ్యలు కానీ లేదంటే కీలక స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడానికి రేపు పొద్దున వచ్చే వాళ్ళు ఆలోచన చేసే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని సబ్బండ వర్గాలు రాష్ట్రం మొత్తం, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా ఖండించారు. అంత డెప్త్గా నొచ్చుకున్నప్పుడు ప్రజలందరికీ ఒక మంత్రివర్గంలో కీలకమైనటువంటి దేవాదాయ శాఖ కానీ ఇట్లాంటి శాఖలు చేస్తున్నటువంటి కొండా సురేఖ గారు గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది తనకు. అట్లాంటి వాళ్ళు ఇటువంటి వ్యాఖ్యలు మరొకసారి అసలు చేయకూడదని ప్రభుత్వం తరపున కూడా గట్టిగా హెచ్చరించాల్సిన అవసరం ఉంది.
అంటే కొండ సురేఖ చేసినటువంటి వాక్యాలపై అయితే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి కానీ పీసీసీ చీఫ్ కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పోగా ఆమెను వెనకేసుకొస్తున్నారు. ఎట్లా చూడొచ్చు ఒక మహిళా మంత్రి అయి ఉండి ఇంకో మహిళను ఇట్లా కించపరిచే వాక్యాలు చేయడం పట్ల ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ఈ విషయం వల్ల కొత్త కాదు అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీలో అదే శాసనసభలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని గతంలో ఏ రకంగా మాట్లాడినరో మనం చూసినాము.
ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి భట్టి గారు కానీ ఇట్లాంటి వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు అన్న విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటంటే వాళ్ళే ఇంటెన్షనల్గా అనిపించినట్టుగా తెలుస్తూ ఉంది. వాళ్ళు అనిపించకపోతే కొండా సురేఖ గారు స్వతహాగా ఆ వ్యాఖ్యలు చేస్తే పార్టీ పరంగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, లేదంటే ప్రభుత్వానికి అధినేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా స్పందించి క్షమాపణ చెప్పే పరిస్థితి ఉంటుండే కదా. వాళ్ళ వైపు నుండి అటువంటి ప్రకటన ఏం రాలేదు కాబట్టి చాలా చాలా స్పష్టంగా ఏం తెలుస్తూ ఉంది, వాళ్ళే అనిపించినట్టుగా మనం గమనించాల్సిన అవసరం ఉంది.
అంటే గతంలో బతుకమ్మ పండుగ చూసుకున్నట్టయితే జోరుగా నడుస్తుండే, ఆడపిల్లలు కూడా సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి నృత్యాలు చేసుకుంటూ బతుకమ్మలు ఆడిన సందర్భాలు చూసినాం. ఈరోజు చూసుకుంటే అసలు అట్లాంటి వైబ్స్ లేవు, అసలు అట్లాంటి కల్చర్ కూడా ఇక్కడ కూడా కనబడట్లేదు రాష్ట్రం మొత్తం మీద. ఎందుకంటే బతుకమ్మని ఏమన్నా ఇది నియంతలా వ్యవహరిస్తున్నాడు అనుకోవచ్చా సీఎం రేవంత్ రెడ్డి దాని మీద?
ముఖ్యమంత్రి గారికి కల్చర్ మీద ఏ రకమైన అభిప్రాయం ఉందో ఇప్పుడు తెలుస్తూ ఉంది. తెలంగాణ అంటేనే మనం బతుకమ్మ, బతుకమ్మ అనే దానికి మనం ఏ రకంగా చూస్తామంటే బయట దొరికేటువంటి అన్ని రకాల వివిధ రకాల పూలను తీసుకొచ్చి ఆ పూలనే దేవతామూర్తిగా మనము పరిగణించి పూజలు చేస్తూ ఉంటాము. 9-10 రోజులు చేస్తూ ఉంటారు. తెలంగాణలో ఉన్న ప్రతి మహిళ కూడా అత్యంత వైభవోపేతంగా ఈ పండుగను జరుపుకుంటారు. అటువంటి బతుకమ్మ పండుగకి గత ప్రభుత్వం దాదాపుగా నాకు గుర్తున్నంత వరకు సంవత్సరానికి 10-15 కోట్లు అదే పండుగ టైంలో ఇచ్చి ఆ సెలబ్రేషన్స్ని ప్రభుత్వమే ఆర్గనైజ్ చేస్తుండే. దానికి కావాల్సిన లైటింగ్ కానీ శానిటేషన్ కానీ ఇట్లాంటివన్నీ చూస్తూ ఉండే. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము అటువంటి ఇనిషియేషన్ ఏం తీసుకోలేదు. ఈ రోజు వరకు దాని మీద వాళ్ళ ఒపీనియన్ ఏందో చెప్పలేదు. గత ప్రభుత్వం మరొక విషయం ఏం చేస్తుండే అంటే మహిళలందరినీ గౌరవించుకోవడానికి బతుకమ్మ సమయంలో వాళ్లకు చీరలు పంచుతుండే. అటువంటి చీరల మీద అడ్డగోలు వ్యాఖ్యలు చేసిండ్రు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి మీరు వచ్చిన తర్వాత క్వాలిటీ చీరలు ఇవ్వాల్సింది పోయి ఉన్న చీరలు మొత్తం కాన్సెప్ట్నే ఎత్తేసిండ్రు. దానికి సంబంధించి ఏదో 500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామంటున్నారు. దానికి సంబంధించి ఈ రోజు వరకు కూడా విధి విధానాలు లేవు. 2-3 రోజుల్లో సద్దుల బతుకమ్మ పండుగ ఉంది. బతుకమ్మ స్టార్ట్ అయ్యి దాదాపుగా వారం గడుస్తూ ఉంది. ఇంకెప్పుడు నిర్ణయం తీసుకుంటారు మీరు? ఇంకెప్పుడు ఇస్తారు? మహిళలను గౌరవించుకునే విధానం ఇదేనా? గౌరవనీయులు మా సీతక్క గారికి నేను మరొక విషయం గుర్తు చేసేది ఏంటంటే, నిన్న ప్రెస్ క్లబ్లో అనుకుంటా బతుకమ్మ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి బతుకమ్మ ఆడుతూ ఉన్నారు తను. కానీ ఇదే సీతక్క గారికి సంబంధించినటువంటి ములుగు జిల్లాలో మొన్న బతుకమ్మ ఆడుతూ ఉంటే కరెంటు కూడా లేకుండా చీకట్లో మహిళలు బతుకమ్మ ఆడే పరిస్థితి ఉంది. దీని మీద సీతక్క గారు కానీ రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మహిళా మంత్రులు కానీ వీళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీలో ఉన్నటువంటి శాసనసభకు ఎన్నికైనటువంటి మహిళా ఎమ్మెల్యేలు కూడా చాలా విషయాల్లో వారు స్పందిస్తూ ఉన్నారు. కానీ మహిళలకి సంబంధించిన పండుగ విషయంలో వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యే కూడా స్పందించాలి. దీని మీద ప్రభుత్వం ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని మహిళలను గౌరవించే విధంగా, మహిళల యొక్క అభ్యున్నతిని మరింత పై స్థాయికి తీసుకుపోయే విధంగా ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి 10 నెలల కాలం పాటు ఏదైతే రేవంత్ రెడ్డి పాలన ఉందో దానికి మీరు ఎన్ని మార్కులు ఇద్దాం అనుకుంటున్నారు?
0 మార్కులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇచ్చిన 420 హామీలు పక్కన పెడితే ముఖ్యంగా ఇచ్చినటువంటి 13 హామీలు, 13 హామీల్లో ఆర్టీసీ బస్సు ఒక్కటి తప్పితే మిగతా ఏ హామీని కూడా వాళ్ళు ఈ రోజు వరకు అమలు చేసిన పాపన పోలేదు. ప్రతిదీ అది చేసినాం ఇది చేసినాం అని ఏదో చెప్తున్నారు కానీ యాక్చువల్గా చేసింది ఏం లేదు. రుణమాఫీ విషయంలో మనకు చాలా స్పష్టంగా నిన్న ముఖ్యమంత్రి గారు ఆడినటువంటి అబద్ధాలు ఏమున్నాయో దాన్ని బట్టి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక విషయం చెప్తా ఉంటారు, అదే విషయంలో భట్టి గారు ఇంకోటి చెప్తా ఉంటారు, పొంగులేటి గారు మొత్తం చేస్తూ ఉంటాం ఇంకా చాలా బ్యాలెన్స్ ఉందని చెప్తా ఉంటారు. మంత్రివర్గంలోనే సఖ్యత లేదు. ఈ రకంగా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ని ఏ రకంగా చేయాలో వాళ్ళకి సరైన అవగాహన లేదు అన్నది కూడా తెలుస్తూ ఉంది. పాలన విషయంలో చాలా చాలా స్పష్టంగా వీళ్ళు ఫెయిల్ అవుతూ ఉన్నారు. మరొక విషయం ఏంటంటే మీరు అడిగినట్టుగా వీళ్ళకు 10కి చూస్తే కనుక మనము 0 కానీ 1 కానీ మార్కులు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగతా ఏ హామీని అమలు చేయలేదు వాళ్ళు. పేద ప్రజల గూళ్ళను ఏ రకంగా కూల్చాలి, వాళ్ళకి ఇల్లు లేకుండా ఏ రకంగా చేయాలి, ఇటువంటి ప్రోగ్రామ్ మీద ఫోకస్ ఉంది. కానీ గత ప్రభుత్వం అంతా కూడా నిర్మాణాల మీద ఫోకస్ చేసింది. రాష్ట్రానికి హైదరాబాద్కి ఐకానిక్ ప్లేస్గా ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి సెక్రటేరియట్ కానీ, ఆ పక్కనే ఉన్నటువంటి గౌరవనీయులు అంబేద్కర్ గారి విగ్రహం కానీ, పక్కనే ఉన్నటువంటి అమర్జ్యోతి కానీ, లేదంటే రాష్ట్రంలో ఐకానిక్ ప్రాజెక్టుగా కట్టినటువంటి కాళేశ్వరం కానీ, ఇటువంటి నిర్మాణాలు గత ప్రభుత్వం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మేము కూకట్పల్లిలో ఇల్లు కూలగొట్టినాము, రాజేంద్ర నగర్లో ఇల్లు కూలగొట్టినాము, పాతబస్తీలో కూలగొట్టినాము, రెహమాన్ నగర్లో కూలగొట్టినాము, ఇంకెక్కడో కూలగొట్టినాము, అన్ని కూలగొట్టడాలే, కట్టడాలు ఏం లేవు. ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలంటే నిర్మాణం దిశగా పోతూ ఉండాలి, ఉన్నవి కూల్చేసే దిశగా కాదు. సరే మీరు కూలుస్తూ ఉన్నారు, దానికి ఏదో గైడ్ లైన్స్ పెట్టుకున్నారు. ఈ రోజు వరకు చట్టబద్ధత ఎక్కడిది హైడ్రాకి? మళ్ళీ ఇదే విషయంలో హైడ్రాకి మీరు పవర్స్ ఇచ్చినామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి రాష్ట్ర అసెంబ్లీని కూర్చోబెట్టాలి కదా, అఖిలపక్షాన్ని కూర్చోబెట్టాలి కదా. మీరు ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా మీకు తెలిసిందే చేసుకుంటూ పోతే ఏ రకంగా ఉంటుంది? ప్రజలందరూ ఈరోజు ఏడుస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు మరీ మరీ చెప్తున్న విషయం ఏంటంటే రానున్న రోజుల్లో ఇంకా విపరీతమైన స్కేల్లో మేము కూలగొడతా ఉంటాం కానీ దీన్ని ఆపే ప్రసక్తే లేదంటా ఉన్నారు. ఒక కమిషనర్ని పెట్టి తనను తీసుకొని తనకి ఏ రకమైన అధికారాలు లేకుండా ఊరికనే మీరు ఏ రకంగా కూల్చేస్తూ ఉంటారు? ఇదే విషయంలో ప్రభుత్వంలో ఇదే కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి మధుయాష్కి గారే ఖండిస్తూ ఉన్నారు. ఈ హైడ్రా పరిధిని కానీ ఈ మూసిబెల్లిలో ఉన్న వాటిని కూల్చకపోతే నేను ఖచ్చితంగా హైకోర్టుకు పోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది, ఖచ్చితంగా హైకోర్టుకు పోయే విషయంలో ఏ రకంగా కూడా నేను వెనకకు పోను అని అదే పార్టీలో కీలకంగా ఉన్నటువంటి మధుయాష్కి గారు చెప్తా ఉన్నారు. ఇవన్నీ చూస్తే వాళ్ళు పరిపాలన విషయంలో చాలా స్పష్టంగా ఫెయిల్ అవుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు.
ఒకవైపు చూసుకుంటే రేవంత్ రెడ్డి ఏదైతే 1 ఇయర్ కూడా ఆయన సీఎంగా ఉండడని ఒక వాదన జరుగుతుంటే, మరోపక్క రేవంత్ రెడ్డి నేను ఇంకా వచ్చే 10 సంవత్సరాలు కూడా నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు. వాస్తవంగా మరి 1 ఇయర్ ఉంటాడా లేకపోతే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడా?
ఈ 1 ఇయరే ఆయనకి ముళ్ళ మీద కూర్చున్న సిచ్యువేషన్ వచ్చింది ఇప్పటికే. గత ప్రభుత్వం అంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని సొంత బిడ్డల్లాగా చూసుకుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది?
కర్కశంగా వాళ్ళ సోదరుడి ఇల్లు కూడా అదే FTLలో ఉంటే వాళ్ళది కూల్చలేదు, నోటీసులు ఇచ్చిండ్రు, 30 రోజులు టైం అన్నారు, ఇప్పుడు దాదాపుగా 2 నెలలు గడుస్తూ ఉంది. పేదల విషయంలో మీరు 3 గంటలకు అర్ధరాత్రి 2 గంటలకు 3 గంటలకు బుల్డోజర్ తీసుకుని పోయి 5 నిమిషాల్లో మీరు ఖాళీ చేయాలి, కూల్చేస్తున్నామని నోటీసులు ఏ రకంగా ఇస్తారు? ఏ రకంగా కూల్చేస్తారు అంత స్పష్టంగా?
అంటే అది కూడా ఆదివారం రోజు ఎలాంటి కోర్టు పోకుండా ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కోర్టు పోకుండా ఏదో అన్యాయంగా వచ్చి వాళ్ళ ఇళ్ళ మీద బుల్డోజర్లు ఎక్కిస్తున్నారు కదా, ఎట్లా చూడొచ్చు అంటారు అదంతా?
ఖచ్చితంగా చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. ఇదే ప్రభుత్వం గతంలో చెప్పిన విషయం ఏంటంటే కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నాసిరకంగా ఉన్నాయి, అసలు పనికే రావు అని అన్నారు. ఇప్పుడు మేము ఎవరెవైతే ఇల్లు కూల్చేస్తున్నామో ఈ కూల్చేసిన వాళ్ళందరినీ ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి షిఫ్ట్ చేస్తామంటున్నారు. ఆయన కట్టనే లేదు అన్నారు గత ప్రభుత్వంలో అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారు. కట్టినవి కూడా నాసిరకంగా ఉన్నాయన్నారు. మరి నాసిరకంగా ఉన్న దాంట్లోకి మీరు ఈరోజు ఏ రకంగా తీసుకుపోతా ఉన్నారు? దీన్ని బట్టి మీరే ఒప్పుకోకనే ఏం ఒప్పుకున్నారు? కేసీఆర్ గారు 1,00,000 డబుల్ బెడ్రూమ్ నిర్మించింది వాస్తవమే, హైదరాబాద్ చుట్టుపక్కలంతా డెవలప్ చేసింది వాస్తవమే, ఆ డబుల్ బెడ్రూమ్లు క్వాలిటీ బాగున్నది వాస్తవమే అని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి. ఖచ్చితంగా ఈ హైడ్రాకి సంబంధించి మీరు కూల్చడాన్ని ఎవరు అడ్డుకోరు, కానీ దానికి ప్రాపర్గా గైడ్ లైన్స్ తీసుకోండి. దాంట్లో ఇంతకుముందు కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్పష్టమైన నష్టపరిహారం ఇవ్వండి, ప్రభుత్వం తరపున ఆదుకునే పరిస్థితి తీసుకురండి. అవన్నీ చేసిన తర్వాత అఖిలపక్షం నుండి రాష్ట్రంలో ఉన్న మేధావుల నుండి అభిప్రాయాలు తీసుకోండి. ఇవన్నీ చేసిన తర్వాత అంత తొందరగా రేపే కూల్చాల్సిన అవసరం లేదు కదా. స్పష్టమైన విధి విధానాలు తీసుకొని వాళ్ళందరినీ వేరే దగ్గరికి మూవ్ చేసి అప్పుడు కూల్చుదాం. అప్పుడు నిజంగానే నిర్మాణం ఉంటే కూల్చాలి.
అంటే ఈ కూల్చివేతలపై చూసుకుంటే మంత్రులకే సరైన అవగాహన లేదు, కేవలం ముఖ్యమంత్రి అండదండల మీదనే మొత్తం నడుస్తుంది అంటున్నారు, నిజమేనా మరి?
మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి చేసేదాన్ని ఎక్కడ సమర్థించట్లేదు అంటేనే దాన్ని చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి వాళ్ళకి సఖ్యత లేదు, మంత్రులు ఎవరికి ఇష్టం లేదు ఈ విషయం అనేది. ఇంకోటి, ఇది కేవలం ముఖ్యమంత్రి గారికి సంబంధించిన జేబులు నిండడానికి చేస్తున్న ఒక పథకంగానే చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఇదే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, మూసీకి సంబంధించి మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కి సంబంధించి 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని బ్యూటిఫికేషన్ చేస్తామన్నారు. అదే ప్రభుత్వంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఏం చెప్పిండ్రు, 50,000 కోట్లలో అయిపోతున్నారు. తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, 75,000 కోట్లలో మేమే పూర్తి చేస్తామన్నారు. నిన్న మొన్న మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు, మళ్ళీ 1,50,000 కోట్లు అన్నారు. మీకు అసలు 1,50,000 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? పోనీ ఏ రకంగా చెప్తా ఉంటారు? లక్షల కోట్ల ప్రజాధనాన్ని, ఇది మీ సొంత జేబులో డబ్బులు కాదు కదా, లక్షల కోట్ల ప్రజాధనాన్ని ఏ రకంగా మీరు ఖర్చు చేస్తూ ఉన్నారు, ఖర్చు చేయడానికి పథకాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు వరకు మీరు డిపిఆర్ ఉందా మీ దగ్గర? ఒక డిపిఆర్ లేదు, ఒక పథకం లేదు, ప్లానింగ్ లేదు. ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి దానికి పెట్టి బుల్డోజర్లు కొని అన్ని కూల్చేస్తా పోతా ఉంటే రాష్ట్రం రేపు పొద్దున్న ఏ రకంగా ముందుకు పోతుంది? రేపు ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం రాష్ట్రానికి ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉంటుండే. రియల్ ఎస్టేట్ రంగం మొత్తం కుదేలైపోయింది. ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక కొత్త పథకం లేదు, కొత్త ఇనిషియేషన్ లేదు. ఏ రకంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాం అనుకుంటున్నారు? రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లుండి కనీసం చిన్నపిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితిలో మనం ఉన్నాం, గురుకుల పిల్లలకి.
వీటన్నిటిని స్పష్టంగా ముఖ్యమంత్రి గారి ఫెయిల్యూర్గా మాత్రమే చూడాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని బేస్ చేసుకుని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మరొకరు కానీ కాంగ్రెస్ పార్టీ కోసం గత దశాబ్దాలుగా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళంతా కోరుకుంటున్న విషయం ఏంటంటే, పక్క పార్టీలో నుండి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలియవు కాబట్టి ఆయన ఇట్లాంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. మనం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని తప్పించి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి స్పష్టమైన పరిపాలన చేయాలనే విధంగా అంతర్గత పోరు నడుస్తున్నట్టుగా చాలా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది.
అంటే మూసీ నదికి సంబంధించి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అది రాహుల్ గాంధీ బావ అయిన వాద్రకి ఇస్తున్నారని ఒక వినిపిస్తుంది, వార్త వినిపిస్తుంది. నిజంగానేనా మరి అది ఆయనకు సంబంధించిన ప్రాజెక్ట్ అనుకోవచ్చా?
గత నెలలో రాబర్ట్ వాద్రా గారు రాష్ట్రానికి వచ్చిన విషయం మీడియాలో కానీ బయట చర్చకు కానీ రాకుండా డైవర్ట్ చేసిండ్రు. రాబర్ట్ వాద్రా గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇదే హైదరాబాద్లోని తాజ్ బంజారాలో కానీ ఐటీసీ కోహినూర్లో కానీ దాదాపుగా 4 రోజులు స్టే చేసిండ్రు. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారి నుంచి ఎటువంటి ప్రకటన ఎందుకు రాలేదు? దానికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు భరించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీంట్లో మరొక విషయం ఏంటంటే, మీరు నిజంగా మూసీని బ్యూటిఫికేషన్ చేయాలంటే గత ప్రభుత్వం చేసిన విధానాన్ని ముందుకు తీసుకోవాలి. గత ప్రభుత్వం 16,000 కోట్లతో స్పష్టమైన డిపిఆర్ ఇచ్చింది. డిపిఆర్ ఇవ్వడం మాత్రమే కాకుండా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను పెట్టింది. మూసీలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రధాన సమస్య ఏంది? మురికి నీళ్ళన్నీ దాంట్లో కలిసి మూసీ అంతా కలుషితం అయిపోతుంది అన్నది మన బాధ, అంతే కదా. ఆ బాధకు సంబంధించి గత ప్రభుత్వం ఏం చేసింది? ఆ మురికి నీరును స్వచ్ఛమైన నీరుగా మార్చడానికి దాదాపుగా 4,000 కోట్లు అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా కేటీఆర్ గారు ఉండి 4,000 కోట్లతో దాదాపుగా 32 సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టింది. దాంట్లో దాదాపుగా 27, 28 ఆల్రెడీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. మిగతా 3-4 ఏవైతే వర్కింగ్ కండిషన్లో లేవో అవి దాదాపుగా 70-80% పనులు పూర్తయినాయి. మిగతా 20% పూర్తి చేసి ఆ స్వచ్ఛమైన నీటిని మూసీలోకి వదిలితే ఆటోమేటిక్గా బ్యూటిఫికేషన్ అయిపోతుంది. దాని చుట్టూ ఆకాశ హర్మ్యాలు కడతా నేను ఇంకేదో కడతా అంటున్నారు. నిన్ను నమ్మి ఓట్లేసినటువంటి మీ సొంత జిల్లా అయినటువంటి మహబూబ్నగర్ జిల్లాలో 14 సీట్లకు 12 సీట్లు మిమ్మల్ని గెలిపించారు మీ పార్టీ వాళ్ళను. అదే జిల్లాలో దాదాపుగా 12-13 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇంకొక 15-20 వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తవుతుంది. జిల్లా మొత్తం సస్యశ్యామలమవుతుంది. దాన్ని పక్కన పెట్టి వ్యవసాయానికి నీళ్ళిచ్చే విషయాలను పక్కన పెట్టి అసలు ఇమీడియట్గా అవసరం లేనటువంటి మూసిని మీరు ముందటేసుకుని 1,50,000 కోట్లు ఖర్చు పెడతామంటేనే పరిపాలన మీద మీకున్న అనుభవం కానీ లేదంటే ప్రజల మీద మీకు ఉన్నటువంటి చిత్తశుద్ధి కానీ చాలా స్పష్టంగా ఇక్కడ తెలుస్తూ ఉంది.
అంటే వాస్తవంగా ఏదైతే మూసి ప్రక్షాళన కావచ్చు, బ్యూటిఫికేషన్ కావచ్చు, ఇవి హైదరాబాద్ నగరానికి ఏమైనా ఉపయోగపడే అవకాశాలు ఉంటాయంటారు ఎంతో కొంత?
నగరానికి ఇమ్మీడియట్గా ఉపయోగపడేవి ఏం లేవు. ఖచ్చితంగా లాంగ్ రన్లో చేసుకుందాం. నిజంగా ఏదైనా ఇబ్బంది అవుతే మీరు కూల్చడాలు కానీ లేదంటే బ్యూటిఫికేషన్ కానీ లాంగ్ రన్లో చేసుకుందాం. ఇమ్మీడియట్గా మనకున్న ప్రయారిటీస్, రైతులు ఒక రకంగా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దాదాపుగా వీళ్ళు వచ్చినటువంటి 300 రోజుల్లో దాదాపుగా 180 నుంచి 200 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులందరూ ముఖ్యమంత్రి గారికి ఆ ఆత్మహత్యలు చేసుకున్న రైతుల డీటెయిల్స్ కూడా ఇచ్చిండ్రు. ఇవన్నీ పక్కన పెట్టి మీకు రైతు బంధు ఇవ్వడము, రుణమాఫీ ఇవ్వడము ఇట్లాంటివి పక్కన పెట్టి మూసి అనేది ముందటేసుకున్నంత మాత్రాన మనకు ఒరిగేది ఏం లేదు ఇమీడియట్గా.
ఇక్కడ చూస్తే మూసికి సంబంధించి అయితే ప్రక్షాళన 1,50,000 కోట్లు పెట్టి చేస్తామంటున్నారు. అది ప్రాజెక్ట్ ఏంటంటే సెన్సేషనల్ అవుతుంది ఇక్కడ. అక్కడ చూసుకుంటే రైతు రుణమాఫీకి డబ్బులు లేవు అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటే ఇది? ఎందుకంటే ఇక్కడ డబ్బులు ఎక్కువ పెడుతున్నాడు, అక్కడ డబ్బులు అసలు లేవు అని చెప్తున్నాడు.
ఇక్కడ మరొక విషయము, గత ప్రభుత్వాన్ని వీళ్ళు విమర్శించింది ఏంటంటే మాటి మాటికి కేసీఆర్ 6 లక్షల కోట్లు అప్పు చేసిండు, 10 లక్షల కోట్లు అప్పు చేసిండు అని 6 లక్షల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియని వాళ్ళు కూడా మాట్లాడినరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రం ఇచ్చింది. ఆ శ్వేతపత్రంలో వీళ్ళే చెప్పిన విషయం ఏంటంటే 4 లక్షల కోట్లు మాత్రమే అప్పు చేసింది గత ప్రభుత్వం అని అన్నారు. కానీ పెంచిన సంపద దానికి పదింతలు ఉంది అన్న విషయాన్ని కూడా ఇదే ప్రభుత్వం చెప్పింది. ఈ విషయంలో మరొకటి ఏంటంటే గత 10 నెలల కాలంలో ఈ ప్రభుత్వం 75,860 కోట్లు అప్పు చేసింది. 10 నెలల్లోనే మీరు 75,860 కోట్లు ఏ రకంగా అప్పులు చేసిండ్రు? మరి గత ప్రభుత్వాన్ని విమర్శించింది మీరే కదా, మీరెందుకు అప్పులు చేస్తా ఉన్నారు? అప్పులు చేసి పప్పు కూడా తినడం అవసరమా? ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ముందు మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలను ముందుకు తీసుకెళ్లే విధంగా చూడండి. హైదరాబాద్ లాంటి ప్లేస్ నుంచి మనకు వచ్చే రెవెన్యూ ఉంటుంది, మేజర్ రెవెన్యూ అంతా హైదరాబాద్ నుంచి వస్తుంది. ఈరోజు హైదరాబాద్ మొత్తం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వీటన్నిటిని మీరు జస్టిఫై చేస్తూ ముందుకెళ్ళండి, దాని మీద పనిచేయాల్సిన అవసరం ఉంది.
మూసీ నదికి సంబంధించి ఏదైతే గర్భంలో ఉన్నటువంటి ఇండ్లు మీరు మంచి సురక్షిత ప్రాంతాలకి వెళ్ళండి, మీకు పునరావాసం కల్పిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి పేదలు ఏం చెప్తున్నారంటే మేము ఇక్కడ నుంచి కాల్ చేసి వెళ్తే మాకు జీవనోపాధి దెబ్బతింటే అదే టైం మా పిల్లల చదువు కూడా ఆటంకం కలిగే అవకాశాలు ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ఇట్లా ప్రభుత్వం ఇంత వీళ్ళు మొరబెట్టుకుంటున్నా కూడా కక్షపూరితంగా వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఎట్లా చూడొచ్చు అంటారు?
రాష్ట్రంలో ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతంలో కేవలం నిర్బంధాలు మాత్రమే నడుస్తూ ఉన్నాయి. పొద్దున్న లేస్తే పోలీస్ పహారాలు పెట్టి పాశవికంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఈ ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా తను ఈ విషయంలో పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిజంగానే ఎవరో ఒకరిద్దరు ఆ మూసీ పరివాహక ప్రాంతంలో కట్టుకొని దానివల్ల నిజంగానే మూసీ నదికి ఇబ్బంది అవుతుంది అన్న పరిస్థితుల్లో వాళ్ళకి స్పష్టమైన నష్టపరిహారం ఇద్దాం. రాష్ట్ర బడ్జెట్ ఉంది మన దగ్గర, ఒక రకంగా బాగానే ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిలో వాళ్ళందరినీ మరీ ఇబ్బంది పెడుతూ వాళ్ళ కన్నీళ్ళ సాక్షిగా మనం ఇదంతా చేయాల్సిన అవసరం లేదు కదా. నిజంగానే మూసీకి అంత ఇబ్బంది ఉంటే మూసీ నది అనేది దాదాపుగా హైదరాబాద్లో మన నార్సింగి ప్రాంతంలో ఎంటర్ అయ్యి ఇబ్రహీంపట్నం ఏరియాలో బయటికి పోతూ ఉంటుంది. దాదాపు 54 కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంటుంది. ఆ స్ట్రెచ్లో ఉన్న నిజంగానే చిన్న చిన్న ఆక్యుపైడ్ ఏమన్నా ఉంటే అవన్నిటిని క్లియర్ చేద్దాం. దీని విషయంలో మరొకటి ఏంటంటే ఈ ఆక్యుపై చేసిందంతా కూడా కేవలం గత 10 ఏళ్ళలోనే జరగలేదు కదా. గతంలో 70 ఏళ్ళు పరిపాలన చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ కదా. మరి మీరే ఎందుకు పర్మిషన్ ఇచ్చారు?
అక్కడ వాళ్ళే చెప్తున్నారు మాకు పర్మిషన్లు ఇచ్చింది కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ పర్మిషన్లు ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అన్ని విధాలుగా ఏదైతే డాక్యుమెంటేషన్ ఇచ్చింది, ఇప్పుడు మళ్ళీ వాళ్ళే మమ్మల్ని వెళ్ళమంటున్నారు, వాళ్ళే మా ఇండ్ల మీద బుల్డోజర్లు తోలుతున్నారని వాళ్ళైతే గగ్గోలు పెడుతున్నారు.
కాంగ్రెస్ అంటేనే కమిషన్లు అని రాష్ట్రంలో చిన్నపిల్లాడిని అడిగినా చెప్తా ఉంటారు. గతంలో మీరే పర్మిషన్లు ఇచ్చి ప్రభుత్వం తరపున మళ్ళీ ఈరోజు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూల్చేయడం అనేది నిజంగా విచిత్రం. ఇది ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు గతంలో, కాబట్టి తనకి ఇవన్నీ విషయాలు తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీలో గతంలో పనిచేసిన వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని మళ్ళీ ఒకసారి పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది.
దీంట్లో మరొక విషయం ఏంటంటే ఇదే మూసికి సంబంధించి చాలా స్పష్టమైన డిపిఆర్ ప్రజల ముందు పెట్టండి. ముందు ప్రజల ముందు పెట్టి అక్కడి నుంచి దాన్ని ఎట్లా ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో ఆలోచన చేసి అందరం కలిసి తీసుకుపోయే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
రేవంత్ రెడ్డి ప్రజాపాలన మొత్తం పక్కకు పెట్టి ఒక ముఖ్యమంత్రి కాకుండా ఒక ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటున్నాడు, ఇంకేమనుకుంటున్నాడు. మొత్తానికైతే మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని తెలంగాణ తొలి ముఖ్యమంత్రిని పట్టుకొని ఆయన 70 ఏళ్ళు ఉన్నాయి, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఉంటాడో ఉండడో తెలియడని ఒక వెటగారంగా మాట్లాడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి అట్లా మాట్లాడచ్చు అంటారా?
గతంలో ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళందరూ ఎక్కడెక్కడ కలిసిపోయినరో, ఏ కాలగర్భంలో కలిసిపోయినరో మనందరం చూసినాము. ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రి లాంటి రాష్ట్రానికి అత్యున్నత పదవైనటువంటి ముఖ్యమంత్రి లాంటి బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి కేసీఆర్ గారు లాంటి వాళ్ళను గత 10 ఏళ్లలో ఏ రకంగా అభివృద్ధి చేసిండ్రో, సబ్బండ వర్గాలను ఏ రకంగా ముందుకు తీసుకుపోయినో మనం చూసినాం. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఇటువంటి విచిత్రమైన వ్యాఖ్యలు చేయడం అనేది నిజంగా బాధాకరమైన విషయము. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి తను కొంచెం సోయి తెచ్చుకొని మాట్లాడితే చాలా బాగుంటుందన్న విషయాన్ని తను అర్థం చేసుకోవాలి. తన పక్కనున్న వాళ్ళందరూ తనకు చెప్పాలి. తన పక్కనున్న వాళ్ళందరి నుంచి బయటకు వస్తున్న విషయాలు ఏంటంటే మేము ఏం చెప్పినా కూడా తను పట్టించుకోవట్లేదు, వినే పరిస్థితిలో లేడు, తనే మూర్ఖంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, తనకు నాలెడ్జ్ లేని విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడు, ఎవరి కన్సల్టేషన్ తీసుకోకుండా తను ముందుకు పోతా ఉన్నాడు అన్న విషయాల్ని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇటువంటి విషయాలను పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. గతంలో అనేక మంది మేము తప్పితే బతుకున్న రోజులు సచ్చే వరకు మేమే ముఖ్యమంత్రిగా ఉంటాము అని చెప్పినటువంటి చాలామంది వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయినారు. మీరు ఖచ్చితంగా చిన్న వయసులో మీకు 50-55 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. దాన్ని ప్రజలను ఏ రకంగా మెరుగు చేయాలన్న విషయంలో వాడండి, రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలన్న విషయంలో వాడండి, దేశంలోనే రాష్ట్రం అన్ని వర్గాల్లో అన్ని ర్యాంకింగ్లలో ఫస్ట్ ప్లేస్లో ఉండే విధంగా వాడండి. ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు కేవలం గత ముఖ్యమంత్రి గారిని తిట్టడమో, లేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారిని తిట్టడమో, ఇంకెవరినో తిట్టడమో, లేదంటే ప్రశ్నిస్తున్నటువంటి గొంతులను కానీ మీడియాను కానీ వాళ్ళ మీద అటాకులు చేయించడమో, జైళ్ళలో పెట్టడమో, గొంతులు నొక్కడమో, ఇటువంటి విషయాలు పక్కన పెట్టి అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. రానున్న తరాలు గతంలో రేవంత్ రెడ్డి గారు అని ఒక ముఖ్యమంత్రి గారు ఉంటుండే చాలా బాగా పరిపాలన చేసిండ్రు అని పేరు తెచ్చుకునే విధంగా పనిచేయండి. అప్పుడు 5 కాదు 10 కాదు 20 సంవత్సరాలు మీకే మళ్ళీ అవకాశం ఇస్తారు. ప్రజలను మెప్పించే విధంగా, ఒప్పించే విధంగా పనిచేయండి, వాళ్ళని నొప్పించే విధంగా కాదు. వాళ్ళని ఇబ్బందులు పెట్టడం మానుకోండి. ఫస్ట్ అభివృద్ధి మీద ఫోకస్ చేసి కొత్త ప్రాజెక్టులు ఏం తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో ఆలోచించండి. మూసి విషయంలో మాత్రం ఖచ్చితంగా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్న విషయం ఏంటంటే 1,50,000 కోట్లు కేవలం తన సొంత జేబుల్లోకి పోవడానికి మాత్రమే ఈ పథకాలు, ఈ వ్యూహాలన్నీ రచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇటువంటి విపరీతమైన ధోరణులన్నీ మానుకొని రాష్ట్ర అభివృద్ధి విషయం మీద ముఖ్యమంత్రి గారు ఫోకస్ చేయాలి.